Hi, I'm Doctor Sridevi, dermatologist from Warangal. ఈరోజు చాలా కామన్గా వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్ సుబ్యం గురించి తెలుసుకుందాము. ఈ సుబ్యం రెండు రకాలుగా ఉండొచ్చు, వైట్ కలర్లో కానీ బ్రౌన్ కలర్లో కానీ. ఇది ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే టీనేజర్స్కి కానీ యంగ్ అడల్ట్స్కి కానీ ఇది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కడ వస్తుంది అంటే అప్పర్ బాడీ, నెక్ పైన కానీ, అప్పర్ ఆర్మ్స్ దగ్గర కానీ, ఫేస్లో ఫోర్ హెడ్ పైన కానీ ఎక్కువగా వస్తుంటుంది. ఎలా కనబడుతుంది అంటే వైట్ ప్యాచెస్ కానీ బ్రౌన్ ప్యాచెస్ కానీ, కొన్నిసార్లు విత్ స్కేలింగ్ అంటే కొంచెం పొట్టులాగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వీటితోటి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, కానీ కొంతమంది మైల్డ్ ఇరిటేషన్ కానీ ఇచ్చింగ్ కానీ చెప్తూ ఉంటారు. ఎందుకు వస్తుంది అంటే ఈ ఫంగస్ ఈస్ట్ అనేది మన బాడీ పైన కామన్గా ఉంటుంది. బట్ కొన్నిసార్లు ఈ ఫంగస్ ఓవర్ గ్రోత్ అయినప్పుడు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆ ఫంగస్ ఎప్పుడు ఓవర్ గ్రోత్ అవుతుంది అంటే హాట్ హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో కానీ, సన్ ఎక్స్పోజర్ వల్ల కానీ, కొన్నిసార్లు షుగర్ పేషెంట్స్కి కానీ, కొన్నిసార్లు మీ ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఈ ఫంగస్ ఓవర్ గ్రోత్ అయిపోయి ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ వల్ల కూడా ఈ సుబ్యం అనేది వస్తుంది. సో ఇలాంటి మచ్చలు కనిపించినప్పుడు మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.